Annamayya Keerthana. అతని పాడెదను అది వ్రతము, అతని పాడెదను అది వ్రతము, చతురుని శేషాచల నివాసుని, చతురుని శేషాచల నివాసుని, అతని పాడెదను అది వ్రతము, చతురుని శేషాచల నివాసుని, అతని పాడెదను అది వ్రతము. సనకాదులు ఏ సర్వేషు గొలిచిరి అనిశముషకు దెవ్వని దలిచే, మును ధ్రువుడే దేవుని సన్నుతించే, మును ధ్రువుడే దేవుని సన్నుతించే, గణనారదుడే గనుని పొగడెను, గణనారదుడే గనుని పొగడెను, అతని పాడెదను అది వ్రతము, చతురుని శేషాచల నివాసుని, అతని పాడెదను అది వ్రతము, చతురుని శేషాచల నివాసుని. ఎలిమి విభూషణుడే దేవుని శరణనే తలచె భీష్ముడే దైవమును, ఎలిమి విభూషణుడే దేవుని శరణనే తలచి విభూషణుడే దైవమును, బలు ప్రహ్లాదుని ప్రాణేశుడెవడు ఇలలో వశిష్ఠుడే మూర్తి తెలిసే, ఇలలో వశిష్ఠుడే మూర్తి తెలిసే, అతని పాడెదను అది వ్రతము, చతురుని శేషాచల నివాసుని, అతని పాడెదను అది వ్రతము, చతురుని శేషాచల నివాసుని. పురుగొని వ్యాసుడే పురుషుని చెప్పెను, పురుగొని వ్యాసుడే పురుగొని చెప్పెను, పురుగొని వ్యాసుడే పురుషుని చెప్పెను, తిరముగ అర్జునుని దిక్కెవడు, తిరముగ అర్జునుని దిక్కెవడు, మరిగిన అల్మేలు మంగపతి ఎవడు, మరిగిన అల్మేలు మంగపతి ఎవడు, గరిమెల శ్రీ వెంకటేశుడితడు, గరిమెల శ్రీ వెంకటేశుడితడు.
అతని పాడెదను అది వ్రతము. చతురుని శేషాచల నివాసుని అతని పాడెదను అది వ్రతము. చతురుని శేషాచల నివాసుని అతని పాడెదను అది వ్రతము. చతురుని శేషాచల నివాసుని అతని పాడెదను అది వ్రతము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.